ప్రభు యేసుని శిష్యుడనై ప్రభు ప్రేమలో పాదుకుని ప్రకటిల్తును లోకములో పరిశుద్ధుని ప్రేమ కథ.
అందుకనే ఓసన్న గారు ఒక పాట పాడాడు. ఒక్కొక్కసారి జీవితాలు మోడు బారిపోతాయి, మోడి బారిపోతాయి, మోడు బారిపోతాయి. మోడు బారిపోవడం అంటే ఒంటరి స్థితి, ఒంటరి స్థితి. జత లేకుండా వెళ్ళిపోతారు, జత లేకుండా వెళ్ళిపోతారు. భార్యాభర్త ఉంది, భర్త వెళ్ళిపోతాడు, మోడు బారిన స్థితి స్త్రీకి. భార్య వెళ్ళిపోతుంది, భర్తకు మోడు బారిన స్థితి. అంటే ఎవరు నీకు అందరూ నిన్ను విడిచిపోవడము, దీన్ని మోడు బారిన స్థితి అంటారు, దీన్ని ఎండిపోయిన స్థితి అంటారు, దీన్ని వాడిపోయిన స్థితి అంటారు. ఒక్కొక్కసారి నీ జీవితం మోడు బారినట్టు కనబడుతుంది, ఎండిపోయినట్టు కనబడుతుంది, ఎవరు పట్టించుకున్నట్టు కనబడుతుంది, నీరసించిపోయినట్టు కనబడుతుంది, కృంగిపోయినట్టు కనబడుతుంది. ఇంకెందుకు నా బ్రతుకు, ఎవరు నన్ను పట్టించుకోరని చెప్పి, నేను లేవలని చెప్పి, నేను చిగిరించలేని చెప్పి, నేను బ్రతకలేని చెప్పి నువ్వు కృంగిపోతావేమో. ఆ కృంగిపోయిన చేతిలో ఉపవాసం అంటే దేవుని సన్నిధికి వస్తే నీ జీవితము చిగురిస్తుంది. అందుకని వసగన మూడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు, మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. ఎస్ఐ సన్నిధిలో ఉపవాసముడు దేవుని సన్నిధికి వస్తున్నావా? సహవాసం చేస్తున్నావా? నీ జీవితం మోడుబారినట్టు కనబడితే ఆ మోడుబారిన జీవితాన్ని ఏం చేస్తాడు? చిగురింపజేస్తాడు. మారా అనుభవం. ఏ అనుభవం? మారా అనుభవం నిన్ను మధురముగా మారుస్తాడు. మారా అంటే చెప్పాలా? మారంటే ఏంది అర్థం తెలియదా? మారంటే చేదు అనుభవం. ఏమనుభవం? చేదు అనుభవం. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో రూతు రాసిన పుస్తకంలో ఒక మాట ఉంది. రూతు రాసిన పుస్తకములో ఒకటవ అధ్యాయంలో పేజీ నంబర్ రెండు వందల ఇరవై ఒకటి, పేజీ నంబరు రెండు వందల ఇరవై ఒకటి పేజీ నంబర్. ఇక్కడ నయోమి ఏం చేసిందంటే గనక బెత్లెహేము గ్రామాన్ని విడిచిపెట్టి మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది? బెత్లెహేము గ్రామాన్ని విడిచిపెట్టి మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది అంటే గనక బెత్లెహేము గ్రామంలో కరువు వచ్చిందని చెప్పి ఆమె తలంచి ఆ గ్రామాన్ని వదిలిపెట్టి మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. ఎలా అంటే బాగా పచ్చగా ఉండాలా, బాగా నెమ్మదిగా ఉండాలా, బాగా సంపాదించుకోవాలా, బాగా ఆనందంగా ఉండాలా, ఈ కరువు ప్రాంతంలో నేను నులగూడదని చెప్పి ఆమె ఏం చేసిందంటే కనుక ఈ బెత్లెహేమాన్ని వదిలిపెట్టి ఈ యొక్క మోయాబు ప్రాంతానికి వెళ్ళింది.
ఆమె అనుకున్న జీవితం తలకిందులైపోయింది. ఆమె అనుకున్న జీవితము తలకిందులైపోయింది. ఎందుకు తలకిందులైపోయిందంటే కనుక ఈ బెత్లెహేము ప్రాంతం అంటే రొట్టెలకు మంచి ప్రాధాన్యత, అంటే కనుక మంచి ఆహారం ఉండే ప్రదేశం, మంచి ఆశీర్వాదం ఉండే ప్రదేశము, మరి యేసుక్రీస్తు వారు జన్మించినటువంటి గ్రామము. కానీ ఆ గ్రామాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోయింది. ఆమె నా జీవితం బాగుండాలా, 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 నేను ఆశీర్వాదకరంగా ఉండాలా, నేను దీవెనకరంగా ఉండాలా, నేను బాగుండాలా, నా బిడ్డలు బాగుండాలా, నా భర్త బాగుండాలని ఆశించి అక్కడ వెళ్ళింది. కానీ కానీ ఈమె తలంచినట్లు ఆమె జీవితం నడచలేదు. ఈమె తలంచినట్టు ఆమె జీవితము నడవలేదు. ఎలా మారిపోయిందంటే గనక బిడ్డలతో వెళ్ళింది, భర్తతో వెళ్ళింది. జాగ్రత్తగా వినాలా. బిడ్డలతో వెళ్ళింది, భర్తతో వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ బిడ్డలకు కూడా పెళ్ళిళ్ళు చేసింది. అక్కడ బిడ్డలకు కూడా పెళ్ళిళ్ళు చేసింది. కానీ ఆమె జీవితం ఏమైందంటే కొన్ని దినాలకు భర్త చచ్చిపోయిండు, కొన్ని దినాలకు భర్త చనిపోయిండు. కానీ ఇంకా కొన్ని దినాలుగా ఇద్దరు కుమారులు కూడా చనిపోయినరు. ఇద్దరు కుమారులు కూడా చనిపోయినరు. అంటే పచ్చగా ఉన్న వీమ, ఆనందంగా ఉన్న వీమ, బిడ్డ పిల్లలతో చక్కగా జీవిస్తున్న ఈమ, భర్తతో కలిసి జీవిస్తున్న ఈమ జీవితం ఏమైపోయింది? మోడుబారిపోయింది. ఏమైపోయింది? మోడుబారిపోయింది. భర్తను కోల్పోయింది, ఇద్దరు కుమారులు కోల్పోయింది, పెళ్లి చేసినారు, అందరూ చచ్చిపోయారు. కానీ ఆ యొక్క మోయాబు దేశం నుంచి మరలా తిరిగి బయలుదేరి వస్తుంది. ఆ తిరిగి బయలుదేరి వచ్చేటప్పుడు ఇద్దరు కోడళ్ళు కూడా వచ్చారు. ఇద్దరు కోడళ్ళు కూడా వచ్చారు ఆమెతో పాటే. వస్తుంటే గనక అప్పుడు ఆమె అంటుంది, ఏమ్మా ఎందుకు వస్తున్నావు? జాగ్రత్తగా వినాలా. ఏమ్మా ఎందుకు వస్తున్నారు అంటే, అత్తమ్మ మేము మీతో పాటే ఉంటాం. అప్పుడు అమ్మ అన్నది, అమ్మ నా జీవితము మోడుబారిపోయింది, నాకెవరు తోడు లేరు, నా బిడ్డలు కూడా చనిపోయారు, మీరు నాతో పాటు వస్తే మరలా నేను బిడ్డలను కని మీకు పెళ్లి చేసేంత స్థితి నా దగ్గర లేదు, నా జీవితం వాడిపోయిందమ్మా, మీరు వెళ్ళిపోండి అంటనే ఇద్దరు కోడళ్ళు, ఒక కోడల పేరేమో ఓర్పా, ఒక కోడల పేరేమో రూతు. ఇప్పుడు ఓర్పా వచ్చింది. అత్తగారి మాటలు వింటానే కౌగిలించుకొని ముద్దు పెట్టి అత్తకు టాటా బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఒక కోడలు ఉంది. ఆ కోడల పేరేం పేరు? రూతు ఉంది. ఆ రూతు చెప్తున్న మాటలు ఏంటంటే గనక, అత్తమ్మ నిన్ను విడిచి నేను వెళ్ళను, నీ ఊరే నా ఊరు, నువ్వు ఎక్కడ బ్రతికితే నేను అక్కడ బ్రతుకుతా, నువ్వు ఎక్కడ జీవిస్తే అక్కడ జీవిస్తా, నువ్వు ఎక్కడ చనిపోతే అక్కడ నేను చనిపోతా. చప్పలు కూడా దేవుని నామమున మహిమపరచుకుందాం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah.
అలాగూ రూతును వెంట పెట్టుకొని ఎక్కడికి వచ్చింది? మరలా తిరిగి బెత్లెహేముకు వచ్చింది. జాగ్రత్తగా వినాలా. రూతును వెంట పెట్టుకుని బెత్లెహేము వస్తానే ఆ బెత్లెహేము గ్రామ ప్రజలందరూ, జాగ్రత్త, ఆ బెత్లెహేము గ్రామ ప్రజలందరూ ఆ యొక్క నయోమిని చూసిందంట. నయోమిని చూసి ఏమంటున్నారంటే కనుక ఇక్కడ ఒకటవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో, ఒకటవ అధ్యాయము పంతొమ్మిది వచనంలో, సరే పదహారుని చదువుకుందాము. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచి పెట్టమనియు నిన్ను బ్రతిమలాడుకొనవద్దు, నన్ను బ్రతిమలాడుకొనవద్దు. నువ్వు వెళ్ళి చోటికే నేను వచ్చేదను, నీ నివసించిన చోటునే నేను నివసించేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నువ్వు మృతి పొందిన చోటునే నేను మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదియు నిన్ను నన్ను ప్రత్యేకించేయడెలా యెహోవా నాకు ఎంత కీడైన చేయునుగాక అనెను. రూతు అత్తతో చెప్పిన మాటలు. దాని తర్వాత వీరు గ్రామానికి వచ్చిన తర్వాత మాట్లాడుతున్నారు. ఈ పంతొమ్మిది వచనం చూస్తే ఒకటి పంతొమ్మిది, వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు వచ్చి గుంపులు కూడి వచ్చి ఈమె నయోమి కదా అని అనుకొనుచుండగా, ఏమంటున్నారు? ఈమె నయోమి కదా అని అనుకొనుచుండగా ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలగజేసి ఉన్నాడు గనక నన్ను నయోమి అనక మారా అనుడి. నయోమి అంటే అర్థము తెలుసా? మధురము. నయోమి అంటే అర్థమేంది? మధురము. ఇంకా నయోమి అనక మారా అంటున్నాడు. మారా అంటే అర్థము చేదు. మారా అంటే అర్థము చేదు. అంటే నా మధురమైన జీవితాన్ని కోల్పోయినాను. ఒక్కపట్ల నా జీవితం మధురముగా ఉన్నది. ఎలా? నా భర్తతో మధురముగా ఉన్నా, నా బిడ్డలతో మధురముగా ఉన్నా, నేను సంతోషంగా ఉన్నా. ఎప్పుడైతే బెత్లెహేం ప్రాంతాన్ని వదిలిపెట్టి ఈ యొక్క మోయాబు దేశానికి వెళ్ళానో, నా భర్తను కోల్పోయినా, నా బిడ్డలను కోల్పోయినా, సర్వాన్ని కోల్పోయి ఇంటికి తిరిగి వచ్చిన్నాను కనుక ఇక మీదట నన్ను మధురము అని నయోమి అని పిలవద్దు. ఎలా పిలవాలి? మారా, మారా, చేదు జీవితం. మరలా ఎక్కడికి వచ్చింది? తన సొంత ఇంటికి తిరిగి వచ్చింది. ఎక్కడ పోగొట్టుకున్నదో అక్కడికి వచ్చింది. అక్కడ ఎవరు పుట్టిన ప్రదేశం అది? యేసుక్రీస్తు వారు పుట్టిన ప్రదేశం బెత్లెహేము. అందుకని పాట పాడతాం, బెత్లెహేములో సందడి, పాట పాడతాం. అటువంటి ఆశీర్వాదకరమైనటువంటి గ్రామాన్ని వదిలిపెట్టి వెళ్ళింది గనక ఆమె జీవితం ఏమైపోయింది? చేదైపోయింది. మరలా ఎప్పుడైతే గ్రామానికి తిరిగి వచ్చిందో తిరిగి వచ్చిందో ఆమె జీవితం చిగురింపజేశాడు. చిగురు. అందుకని దేవుడు అంటున్నాడు, మారా అనుభవము మధురంగా మారుస్తా. మధురంగా మారుతుందా? ఇప్పుడు చెప్పాలా? ఏమా వయసు ఉంది ఆమెకేమన్నా? ఇంకా మధురంగా మారడం ఏముంది? భర్త ఉన్నాడా? ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఎలా మధురంగా మారుతుంది ఈమె జీవితం? ఒక ప్రశ్న ఆమె చెబుతుంది, నేను భర్తను కోల్పోయినా ఎలా? నా గర్భములో పిల్లలు పట్టరు ఎలా? నా జీవితం ఎలా మధురంగా మారుతుంది అంటే గనక భర్త ఉంటేనే మధురమా? బిడ్డలుంటేనే మధురమా? కానీ భర్త కంటే, బిడ్డల కంటే, బంధువుల కంటే ఎవరు తోడుండాలా? దేవుడు తోడుంటే ఆమె జీవితం మధురము. చప్పట్లు కూడా దేవునామం మహిమపరుస్తుంది. క్రైస్తవుడు హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే బెత్లెహేం ప్రాంతంలో అడుగు పెట్టిందో దేవుని తోడు ఎవరి మీదకి వచ్చింది? నయోమి మీదకి వచ్చింది. ఏ రకంగా వచ్చింది తెలుసా? రూతు రూపంలో వచ్చింది. ఏ రకంగా వచ్చింది? రూతు రూపంలో. రూతు ఎవరు? కోడలు. ఈ కోడలు అత్తను దగ్గర పెట్టుకొని ఆమె జీవితాన్ని మధురంగా మార్చింది. కోడలు మంచి భక్తి పరులారు, కోడలు మంచి ప్రార్థన పరులారు. భర్తను కోల్పోయిన, అందరినీ కోల్పోయిన అత్తను వెంట పెట్టుకుని వచ్చే కోడళ్ళు ఇప్పుడు ఎవరైనా ఉన్నారా? ఎప్పుడెప్పుడు భర్త చనిపోతాడా, ఎప్పుడెప్పుడు నా అమ్మగారింటికి వెళదామా అనే కోడళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు చెప్పాలా? నా భర్త చనిపోయినా, నా బిడ్డలు దూరం అయిపోయినా, ఎక్కడికి పోయినా కూడా నేను ఎక్కడ ఉంటా? అత్తగారింటికాడ ఉంటాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉండరా? చెప్పాలా? ఎవరు లేరండి ఈ కాలంలో. కానీ ఆ కాలంలో రూతు ఉంది. ఏమంటుంది? నేను అన్నీ కోల్పోయినా నా అత్తతో పాటు నేను ఉంటా, నా అత్తను నేను పోషిస్తా. చప్పట్లు కూడా దేవుని నామమున మహిమపరచుకుందా. నా అత్తను నేను పోషిస్తా అంటే ఎప్పుడైతే నయోమి ఈ బెత్లెహేము తిరిగి వచ్చిందో, తిరిగి వచ్చిన వెంటనే నయో రూపంలో దేవుడు ఆశీర్వదించి ఈ అత్తను జాగ్రత్తగా మళ్ళా చిగురింపజేస్తున్నాడు. క్రొత్త గ్రా పాత గ్రామానికి వచ్చింది, సొంత గ్రామానికి వచ్చింది, బంధువులు చూసింది, అందరితో సంతోషంగా ఉంటుంది. ఈ అత్త ఈ యొక్క కోడలు పనికి వెళుతుంది, పని చేసుకుంటుంది, ఇంటికి వచ్చింది, గింజలు తెస్తుంది, ఇంట్లో సమృద్ధిగా ఆహారం ఉంటుంది. తన బంధువైన బోయాజును చూసి, జాగ్రత్త, తన బంధువైన బోయాజును చూసి ఈ రూతునిచ్చి పెళ్లి చేసింది. ఆ బోయాజు ఆ గ్రామానికి అధిక సంపన్నుడు. చప్పట్లు కూడా దేవుని నామమున మహిమపరచుకుందాం.
Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. ఆ బోయజు, ఆ రూతును చేసుకున్న బోయజు ఆ గ్రామానికి అధిక సంపన్నుడు. అతనికి భూములు, అతనికి ఆశీర్వాదము చాలా ఉంది. ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నాడో రూతు జీవితం మరలా చిగురించింది. ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నాడో నయోమి జీవితం మరలా చిగురించింది. మరలా ఆమెకు తోడు, మరలా ఆమెకు నీడ, ఆశ్రయం వచ్చిందా లేదా? వచ్చింది. అందుకనే మారా లాంటి జీవితాన్ని మధురంగా మార్చిండు. ఇప్పుడు నయోమి జీవితం మధురంగా మారిందా లేదా? మధురంగా మారింది. ఎక్కడైతే కోల్పోయిందో అక్కడికే తిరిగి వచ్చింది. ఎక్కడైతే పోగొట్టుకున్నది అక్కడో వెతుక్కున్నది. ఈరోజు నీ జీవితం, ఈరోజు నీ జీవితం పోగొట్టుకున్నావా? పడిపోయినావా? పాపస్థితిలో ఉన్నావా? పడగొట్టుకున్నావా? దేవుడంటే ఇష్టం లేకుండా దూరంగా వెళ్ళిపోతున్నావా? అయినా పర్వాలే, ఈ ఉపవాస ప్రార్థనలో దేవునితో సహవాసం చేయి, దేవునితో సహవాసం చేయి. మోడు బారిన రూతు జీవితము చిగురించినట్లు, మోడు బారిన నయోమి జీవితం మరలా చిగురించినట్లు, నయోమికి రూతుకు దేవుడు తోడయుండి మరలా ఆ గ్రామములో ఆ వారి కుటుంబాన్ని ఆశీర్వాదించినట్లు ఈరోజు నీ కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఈరోజు నీ కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు.